చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మా ఇంట్లోనే వచ్చినటువంటి ఘర్షణ వల్ల ఆమెని బలిప బలిపశువుని చేశాం.
అవును.
మా కుటుంబం వల్లే ఆమె నడి రోడ్డు మీద నిలబడాల్సి వచ్చింది.
హ్మ్.
సమాజం ముందు, కన్నవారి ముందు, అత్తవారి ముందు, అందరి దగ్గర ఇబ్బందులు ఎదుర్కొంది. ఈ పరిస్థితుల్లో మా వల్లే జరిగినటువంటి నష్టం కాబట్టి ఆమె నష్టపోయింది. మా కుటుంబం వరకు పర్వాలేదు, పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, డాక్టర్స్, ఆస్తులన్నీ కూడా రాసేసాము, ఆమెకేమీ లోటు లేదు.
హ్మ్.
కానీ ఈమె ఇప్పుడు ఒంటరిగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఆమెకు ఆదుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
అలా దగ్గరైనాం. ఆ దగ్గరైన దానిలో నేనున్న కష్టాల్లో, నేనున్నటువంటి ఇబ్బందుల్లో నాకు కూడా ఇంటికి తాళం వేసి ఇబ్బందులు పెట్టినప్పుడు అవన్నీ జనానికి తెలిసినవే, గతంలో నేను చెప్పినవే.
హ్మ్. అవును.
ఆ పరిస్థితుల నుంచి నేను ఒంటరిగా ఉండేటప్పుడు నా మీద ప్రేమాభిమానాలతో మాధురి చూపించినటువంటి అభిమానం, అలాగే మాధురి మా కోసం త్యాగం చేసి నిలబడి ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను కూడా దగ్గర అవటం, ఇద్దరం ఒకరికొకరు దగ్గరయ్యాం. దీనికి కారణం గత జన్మ సుకృతం, గత జన్మలో ఉన్నటువంటి ఆ పరంపర ఇప్పటికి కూడా కొనసాగిందని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
We are happy now. దీనిలో ప్రేమ అన్న కోణం లేకుంటే ఇది ఇంతవరకు రాదు.
హ్మ్. Correct sir.
ప్రేమ అన్నది ఉంది.
హ్మ్.
అయితే చాలామందికి సమాజం దృష్టిలో వీళ్ళు ఏమైనా నవయవ్వన దంపతులా, లేదా మొదటిసారి పెళ్ళైన వాళ్ళ, ఇలా ఉండొచ్చా, సమాజానికి ఏ సంకేతం ఇస్తున్నారు, ఈయన ఒక ఎమ్మెల్సీ కదా, పబ్లిక్ రిప్రజెంటేటివ్ కదా, ఈయన ఇలా చేయొచ్చా, ఇలాంటివి ప్రోత్సహిస్తాడా?
హ్మ్. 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 అందరూ అదే అంటారు. ఆయన ఎన్నో కేసులు డీల్ చేసి ఉంటారు, ఎంతో మందికి మీ సమక్షంలో న్యాయం చేసి ఉంటారు. సో అలాంటి వాళ్ళు
నా వద్దకు చాలామంది వచ్చారు. వచ్చేటప్పుడు భార్యాభర్తలు గొడవలు పడేటప్పుడు అవి రాజీ చేసిన గొడవలు చాలా ఉన్నాయి.
ఎస్.
రాజీ చేసి మళ్ళీ వాళ్ళని సంతోషంగా ఇంటికి పంపించి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉంటే ఆర్థికంగా నేను సపోర్ట్ చేసి కూడా నిలబడిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఇన్ని చేసిన నాకే నాకే ఒక అగ్ని పరీక్ష వచ్చింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి?
అవును.
<laughs> ఈ పరిస్థితుల్లో కుటుంబ వ్యవహారాలన్నీ ఎలాగో మీకు తెలుసును కాబట్టి ప్రజలకు కూడా తెలుసు.
అవును.
రెండు రాష్ట్రాల్లో ఈ గొడవ ఎప్పటి నుంచో మాకుంది.
హ్మ్.
ఆధిపత్య పోరు అంటే రాజకీయంగా నాకన్నా తనుండాలని అనుకోవటం వాణి, ఈ గొడవల మధ్య మేము ఎప్పుడు నలిగిపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినప్పటికీ నేను త్యాగం చేసి ఆమెకే రెండుసార్లు టికెట్ విడిచిపెట్టేయటం కూడా జరిగింది.
హ్మ్.
అయినా అర్థం చేసుకోలేదు, గొడవలు ఎక్కువైనాయి, రచ్చకెక్కి పబ్లిక్లోకి వచ్చినాయి, అధిష్టానం వరకు వచ్చాయి, సమాజం ముందు, కార్యకర్తల ముందు ఈ ఇబ్బందులన్నీ నడిచాయి.
హ్మ్. హ్మ్. దెబ్బ పడినట్లేగా పొలిటికల్ కెరీర్ మీద మీకు?
కాబట్టి పర్సనల్ ఇష్యూస్కి పొలిటికల్కి సంబంధం ఏముంటుందండి?
హ్మ్. ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుందిగా?
ఉండొచ్చు, ప్రోటోకాల్ ఉండొచ్చు. ప్రోటోకాల్ ఉన్నంత మాత్రాన వ్యక్తిగత జీవితంలో ఉన్న సమస్యలకి దానికి రిలేషన్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా వ్యక్తిగత జీవితాల్ని మేము రహస్యంగా ఉంచాల, ఓపెన్గా చెప్పాం ప్రజలకి.
హ్మ్. యెస్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైనా పొలిటికల్ లైఫ్కి డ్యామేజ్ ఏదంటే అవినీతి చేసినా, అక్రమాలు చేసినా, భూదందాలు చేసినా, అధికార దుర్వినియోగం చేసినా, లేదా దేశ విద్రోహకరమైనటువంటి ప కార్యక్రమాలు ఏవైనా చేస్తే లేదు పార్టీలు మార్చి పార్టీకి ద్రోహం చేసిన, ఇలాంటివి చెడ్డ పేరు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
చెడ్డ పేరు వచ్చే లక్షణాల పరిస్థితులు ఏంటంటే ఒక రాజకీయ నాయకుడికి ఇవి.
యెస్.
అంతేగాని వ్యక్తిగత విషయాలు, మా వ్యక్తిగత విషయాలను మేము అలా అని రహస్యంగా కూడా ఉంచాల.
హ్మ్.
ప్రజలందరికీ తెలియాలి కాబట్టి, ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి వాస్తవాలు తెలియజేద్దామని క్రిస్టల్ క్లియర్గా నేను చెప్పాను.
యెస్.
మాధురి ఎవరో నాకు తెలియదంటే క్లోజ్, శ్రీనివాస్ ఎవరో నాకు తెలియదంటే మాధురి కూడా క్లోజ్.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
అందరు చేసేది ఇదే, అందరు చేసేది ఇదే, మేము అలా ఉంచలా.
అట్లాంటి సంబంధాలు బయట ఎన్నో. ఆ! <chuckles> హ్మ్.
నేను ట్రాన్స్పరెంట్గా చెప్పాను జనానికి. ఎప్పుడైనా నేను నాకు జనం మీద, ప్రజల మీద ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే, పాతిక సంవత్సరాల నా రాజకీయ అనుభవంలో ప్రజలకి వాస్తవాలు తెలియజేస్తే తప్పకుండా వాళ్ళు క్షమిస్తారు, తప్పకుండా వాళ్ళు అర్థం చేసుకుంటారు, తప్పకుండా ఒక స్థానంలో మనం కూర్చోబెట్టగలుగుతారు.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. ఎలాంటి కామెంట్స్ వింటున్నారు సార్ బయట వెళ్ళినప్పుడు మీ నియోజకవర్గంలో మీరు?
మా నియోజకవర్గం అయితే ఈ గొడవంతా అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరికి అర్థమైనటువంటి విషయమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నియోజకవర్గం లేదేం కొత్త సబ్జెక్ట్ కాదు, రాష్ట్ర ప్రజలకి రచ్చకెక్కిన తర్వాత అర్థమైంది, ఆ తర్వాత వివరించాల్సిన అవసరం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా నియోజకవర్గంలో తెలిసిన విషయం కాబట్టి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నాకు డెబ్బై మూడు వేల ఓట్లు వచ్చాయి.
హ్మ్.
మరి నా మీద పోటీ చేసినటువంటి అచ్చెన్నాయుడికి ముప్పై వేలే తేడా వచ్చింది, ముప్పై వేల మెజారిటీ వచ్చింది.
అవును.
మరి అచ్చెన్నాయుడు డెబ్బై వేల మెజారిటీ నాకు వస్తుంది, రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా హయ్యెస్ట్ మెజారిటీ నాదే అని విర్రవీగాడు.
హ్మ్. హ్మ్.
మరి అచ్చెన్నాయుడి కన్నా చిన్న పిల్లలు పదిహేను రోజుల ముందు వచ్చి నామినేషన్ వేసేవాళ్ళు కూడా కూటమి ప్రభుత్వంలో అరవై వేలు, డెబ్బై వేలు, యాభై వేలు మెజారిటీతో గెలిచారు.
హ్మ్.
అచ్చెన్నాయుడికి ఎందుకు ముప్పై వేలు వచ్చింది, నాకెందుకు డెబ్బై మూడు వేలు ఓట్లు వచ్చి?
హ్మ్.
నిజంగా అచ్చెన్నాయుడికి మెజారిటీ వచ్చి ఉంటే, అంటే నా మీద ప్రజలు వ్యతిరేకించి ఉంటే అతనికి డెబ్బై ఎనభై వేలు వచ్చి ఉండేవి.
హ్మ్. అవును. ఏ వచ్చుండేది.
చాలా తక్కువ ఓట్ల శాతంతో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు నా మీద ఒక రకంగా నైతిక విలువ గెలే విజయం నాదే.
హ్మ్.
ఎప్పుడు నేను మూడు వేలతోనే పోయాను వాళ్ళ మీద, ఎంపీగా కూడా మూడు వేల ఒక్క వంద ఓట్ల తేడాతో ఓడిపోయాను.
యెస్. హ్మ్. హ్మ్.
ప్రజలు ఎప్పటికీ తెలుసు కాబట్టి వాళ్ళు గౌరవించారు మాకు. మాకెప్పుడు మా Tekkali నియోజకవర్గ ప్రజలు మాకు ఇది రాలేదు, నా గురించి పూర్తిగా వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర ప్రజలకు కూడా ఇప్పుడు క్లారిటీగా మనం విషయాన్ని తెలియజేసాం.
యెస్.
మేము తెలియజేసిన దానిలో స్పష్టంగా మేము ఉన్నాం.
హ్మ్.
మేము కొన్ని పరిస్థితుల రీత్యా, కొన్ని ప్రభావాల రీత్యా మేము కలిసినటువంటి మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయంలో కొన్ని బాధ్యతలు కూడా మాకున్నాయి.
అవును.
ఆ బాధ్యతలు ఏంటంటే, ఒకటి పిల్లలు, మా మా మీద ఆధారపడినటువంటి పిల్లలు ఐదుగురు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి నష్టం జరగకూడదు. వాళ్ళకి సమాజంలో కానీ, సంఘంలో కానీ, వాళ్ళ చదువుల పట్ల కానీ, వాళ్ళ బ్ర జీవితం కానీ, వాళ్ళ ఆర్థిక విధానాలు కానీ, ఇవన్నీ కూడా సరిచేయవలసినటువంటి పరిస్థితి మాకుంది.
యెస్.
చాలామంది విమర్శకులు అనుకోవచ్చు, పిల్లల్ని విడిచిపెట్టేశాడు, ఈమెమో భర్తను విడిచిపెట్టేసింది, శ్రీనేమో పిల్లల్ని విడిచిపెట్టేశాడు, వీడిప్పుడు ఈ వ్యాలంటైన్స్ డేలు అవసరమా, ఇదంతా ఈ వయసులో వీళ్ళకి ఇది అవసరమా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మా పరిస్థితులన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం.
యెస్.
మా పరిస్థితులన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి పిల్లల్ని ఏ నష్టం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా తీసుకుంటున్నాం. అది మా బాధ్యత.
యెస్.
అంతేకాక ప్రజా జీవితం కూడా ఉంది.
అవును.
ప్రజా జీవితంలో కూడా మనం నమ్ముకున్న ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు అందరికి కూడా అండగా నిలబడాలని ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని ఈ నిర్ణయాలన్నీ చేస్తాం.
హ్మ్. యెస్. కానీ మాధురి గారు అంటే ఆ గుండె ధైర్యం ఏంటో అసలు.
ఇన్ని విమర్శలు ఎదు ఎదుర్కొంటున్నా కానీ ఎక్కడ తొణకరు మీరు అసలు. ప్రతిదానికి సమాధానం ఇచ్చి పడేస్తారు అంతే.
మనం పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఎందుకు ఎవరికి భయపడాలి? మేము పర్ఫెక్ట్గా ఉన్నాం. మేము కూడా ట్రాన్స్పరెంట్గా ఇది అని అందరికీ చెప్పాం, చెప్పాల్సిన అవసరం లేకపోయినా కూడా చెప్పాం.
అవును.
సో ఎవరికి భయపడాల్సిన అవసరం అయితే లేదు.
అసలు ఫస్ట్ సార్ని చూసినప్పుడు అసలు ఏమనుకున్నారు? మీ మైండ్లో మీ మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటి అసలు?
<laughs>
అప్పటికే ఒక మంచి పొలిటీషియన్, అందరికీ ఒక ఫ్యాన్ లాగా.
యా, ఫైర్ బ్రాండ్. సో చూడగానే అదే అనుకు అంతకుముందు వినేవాళ్ళం, కానీ నేను ఎప్పుడూ కలవలేదు. నేను బిజినెస్లో బిజీగా ఉండేదాన్ని, కొద్ది రోజులు ఫారెన్లో ఉన్నాను. వచ్చిన తర్వాత వినేదాన్ని. వీళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలా ఇష్టం. సో అభిమానంతోనే శ్రీనివాస్ గారు ఇన్వైట్ చేయగానే పాలిటిక్స్లో మహిళా అధ్యక్షురాలుగా జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయ్యి సార్తో పాటు వర్క్ చేస్తున్నప్పుడు సార్ గురించి తెలుసుకు తెలుసుకున్నప్పుడు చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేదాన్ని, ఇంత మంచి వ్యక్తి దగ్గర వర్క్ చేస్తున్నామని.
అవును.
సో అంత జెన్యూన్, అంత హానెస్ట్, హంబుల్, స్ట్రైట్ ఫార్వర్డ్, చాలా నీతి నిజాయితీతో ఉంటారు. ఇవన్నీ చూసి బాగా ఇన్స్పైర్ అయ్యేదాన్ని. సో అలా శ్రీనివాస గారు కలిపి పాలిటిక్స్లో వర్క్ చేసి హెల్ప్ చేసేదాన్ని.
అసలు అదే ఒక చిన్న క్లాష్ అనేది అది వచ్చినప్పుడు వారితోనే ఉండాలి అని అసలు ఆ డెసిషన్ తీసుకోవడం అనేది ఒక చెప్పలేము దాన్ని, అసలు మనం వర్ణించలేము అది ఏంటి అనేది.
అవును, నిజం.
ఓకే.
అది ఆ సిచ్యువేషన్స్ ఫేస్ చేసింది మాకే తెలుసు. ఎందుకంటే ఆ క్లాష్ వచ్చినప్పుడు, డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు, ఇలా వాణి వేరే విధంగా పోర్ట్రేట్ చేసినప్పుడు, ఇద్దరం కూడా విడివిడిగా, నేను నా ఫ్యామిలీ నుంచి దూరం అయినప్పుడు, అతను అక్కడి నుంచి దూరమే ఒంటరిగా ఉన్నప్పుడు నేనైతే స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను. ఇంకా ఎలాంటి సిచ్యువేషన్లో కూడా శ్రీనివాస్ గారు చేయి వదలకూడదు, శ్రీనివాస్ గారితో లైఫ్ లాంగ్ ఉండాలని డిసైడ్ చేసుకున్నాను. త్రీ ఇయర్స్ బ్యాక్ డిసైడ్ చేసుకున్నాను. అలాగే శ్రీనివాస్ గారితో ఉంటున్నాను, లైఫ్ లాంగ్ అలాగే ఉంటాను.
బాగా చూసుకుంటున్నారా మరి?
నేను బాగా చూసుకుంటున్నాను లేదో శ్రీనివాస్ గారు చెప్పాలి.
మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా?
నన్న నన్నైతే చాలా బాగా చూసుకుంటారు. చిన్న పిల్లలాగా కంటికి రెప్పలా కాపాడుకుంటారు. చాలా బాగా చూసుకుంటారు, చాలా ధైర్యం ఇస్తారు. నాకు నచ్చిన ఏ ఫీల్డ్ అయినా, నాకు ఇది నచ్చింది అంటే దానిలో నువ్వు ఉండని సపోర్ట్ చేస్తారు. ఆ విధంగానే నేను ఇప్పుడు హైదరాబాద్లో కాంచీపురం వక్లా సిల్క్స్ అని స్టోర్ ఓపెన్ చేద్దామని అనుకున్నప్పుడు తనే సపోర్ట్ చేస్తారు.
అవును.
తనే నా బ్యాక్ ఎండ్లో ఉన్నారు. నువ్వు చెయ్యి, నీకు బాగుంటుంది, నీకు నీకు ఇంట్రెస్ట్ ఉంది, నీకు నేను నేను గమనిస్తున్నాను నీ శారీస్ కలెక్షన్ కానీ, నీ శారీస్ చాయిస్ కానీ, ఇవన్నీ గమనిస్తున్నాను, నువ్వు బాగా షైన్ అవుతావు అని చెప్పి పాపం తను పాలిటిక్స్లో ఎంత బిజీగా ఉన్నా సరే నా కోసం టైం స్పేర్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తూ ఇప్పుడు మార్చ్ థర్డ్న హైదరాబాద్లో మియాపూర్ దగ్గర కాంచీపురం వక్లా సిల్క్స్ అని ఫస్ట్ స్టోర్ ఓపెన్ చేస్తున్నాను.
ఫస్ట్ షో
ఇంకో టెన్ స్టోర్స్ పెట్టాలని, దాన్ని కూడా అతను సపోర్ట్ చేస్తున్నారు.
టెన్ కాదు, ట్వంటీ కాదు, హండ్రెడ్ అయినా పెడతారు ఆ సపోర్ట్తోనే అయితే.
ఎన్నైనా సపోర్ట్ చేస్తారు, అంత సపోర్టివ్గా ఉంటారు. నేను ఈరోజు ఇలా ఉన్నానంటే కారణం అతనే. ఇంత స్ట్రాంగ్గా ఉన్నాను, ఇంత స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుంటున్నాను, ఇలా ఈ ఫీల్డ్లో ఉందాం అనుకుంటున్నాను అంటే, ఎందుకంటే పాలిటిక్స్ని రెండు బ్యాలెన్స్ చేయాలంటే చాలా కష్టం. సో అలా బ్యాలెన్స్ చేసే స్ట్రెంగ్త్ కూడా అతను నాకు ఇచ్చారు. So he's like God to me. నాకైతే అతను దేవుడితో సమానం.
ఎస్. జనరల్గా ఎవరైనా ఒక అమ్మాయిని తక్కువ చేయాలి, డౌన్ చేయాలంటే ఒకటే మాట, క్యారెక్టర్ బాగాలేదు. ఆ ఒక్క మాట అంటే చాలు, ఇంకంతే, మనం బాధపడిపోతాము. ఎక్కడైనా మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలన్నా వెళ్ళలేము. నేను అడిగేది ఏంటంటే, ఇంతమంది ఇన్ని మాటలు ఇంత అంటూ ఉంటే మీరు మీ సంకల్పం మంచిది, మా అసలు ట్రాన్స్పరెంట్ ఫుల్లీ, అంటే ఇది ఎట్లా ఫేస్ చేశారు అనేది నేను అడుగుతున్నా.
ఫేస్ చేయడం అంటే ఒకటే చెప్తాను. ఇప్పుడు తనకి తన వైఫ్తో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, తన వైఫ్ తను వద్దనుకుంది.
ఉన్నాయి. ఆహా, అదనట్లేదు.
ఇప్పుడు నన్ను నా హస్బెండ్ నాకు డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. సో మా ఇద్దరం సెపరేట్ అయిపోయి మా ఇద్దరం కలిసి ఉందానే.
అప్పటికి లేవు కదా మాధురి గారు, మీరు హ్యాపీ ఫ్యామిలీగానే ఉన్నారు కదా.
హ్యాపీ ఫ్యామిలీగానంటే ముందు నుంచి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ మాకు ఉన్నాయి. ఏ రోజు కూడా మేము ఎంత అంటే విడిపోదాం డెసిషన్కి అయితే రాలేదు.
ఫేస్ చేసిన తీరు అడుగుతున్నాను.
ఫేస్ చేసిన తీరు అంటే తప్పదు మరి, కొన్ని ఫేస్ చేయాలి లైఫ్లో, కొన్ని కావాలంటే కొన్ని ఫేస్ చేయాలి. ఇప్పుడు శ్రీనివాస్ గారు నేను కలిసి ఉందామని నిర్ణయించుకున్నాం. దాంట్లో నేను అందరికీ అడుగుతున్నాను, తప్పే ఉంది దీనిలో, మీరు ఇంత ట్రాల్ చేయాల్సిన, మీరు ఎన్ని
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఈమె పరిస్థితులను బట్టి నేను నిలబడటం వల్ల, తను నా కోసం నిలబడటం వల్ల మీరు ఈ ప్రశ్న అడుగుతున్నారు ఏంటి, ఇవన్నీ ఎలా ఫేస్ చేస్తున్నారు?
కామెంట్ చేయాల్సిన, మీరు ఎన్ని మాటలు అనాల్సిన అవసరం ఏముంది?
సార్ మీరు ఆహా అసలు మీరు హ్యాపీయే సార్, తనదే ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోయింది.
ఒకవేళ నాకే ఎస్ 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 అదే నేను అంటున్నాను. ఒకవేళ నాకెందుకు, నా కుటుంబం నాది అని నేను అనుకున్నా, ఆమె నడు రోడ్డు మీద ఉండి ఉన్నా, ఒకవేళ ఇవన్నీ మీరు అడిగే ప్రశ్నే ఫేస్ చేయలేక చిన్న మనసు చేసుకుని ఏదైనా నాకెందుకు లేని ఏమైనా ఒక అసంతృప్తి పరిస్థితి కారణాల వల్ల ఏదైనా నిర్ణయం తీసుకుంటే జీవితం మీద అది ఎంత ప్రమాదం.
అవును. నాకెందుకులే. చిన్న వయసు.
ఆ ప్రమాదానికి ముగింపు పలికే విధంగా నేను తీసుకున్న ఈ నిర్ణయం మంచిదా కాదా మరి మీరే చెప్పాలి.
మంచిదే అండి.
ఇప్పుడు మేము ఎవరికీ నష్టం కాలే, ఎవరికి నష్టం చేయలే.
నేను నా పర్సనల్గా అయితే చెప్తున్నా, వాళ్ళ జీ అవును.
మా కుటుంబానికి మీరు అన్నట్టు ఫైనా ఫినాన్షియల్గా సెటప్ చేస్తాం, పిల్లలు పెరిగిపోయినారు, డాక్టర్స్ అయిపోయారు, వాళ్ళకి ఒక పాపకు మ్యారేజ్ చేస్తాం. ఈమెకి చిన్న పిల్లలు, ఈమె జీవితం ఇంకా చిన్న అమ్మాయి, నాకు అమ్మాయికి చాలా గ్యాప్ ఉంది, ఏజ్ గ్యాప్, చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి పైకి రావాలా, ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలంటే ఇవన్నీ ఒకవేళ రెండు కుటుంబాలకు అన్నవారు అత్తవారి దగ్గర దూరమై నిలబడాలంటే ఎలా?
అవును. హ్మ్. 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 హ్మ్.
సరే వదిలేస్తే ఆమె ఏదైనా ప్రాణాపాయ పరిస్థితికి వెళ్తే మనం తినేదైనా మనకు వంట పడుతుందా, మనం బ్రతకగలుగుతాం తర్వాత?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఈ కారణాల వల్ల మనం నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయం ప్రేమగా మారింది.
హ్మ్. హ్మ్.
మేము స్వచ్ఛంగా ఉన్నాం, పది మందికి ఉపయోగపడే ఆలోచన చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు వ్యాపారాలు చేస్తున్నానంటే నేను సంపాదన కోసం కాదు, సంపాదన కోసం చేయాలంటే సవా లక్ష వ్యాపారాలు ఉన్నాయి, నాకున్న నాలెడ్జ్, నాకున్న ఇన్ఫ్లుయెన్స్లో ఎన్నైనా చేయగలను.
అవును. హ్మ్. హ్మ్. రెస్పెక్ట్ చేస్తూ తనని.
బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా పెడుతూ బిజినెస్ చేస్తూ బిజినెస్లో ప్రతి ఒక్కడికి కూడా మేలు జరిగే విధంగా బిజినెస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
మా కింద చాలామంది బ్రతకాలి, మేము రాజకీయాన్ని నడపాలి, మా మీద ఆధారపడిన పిల్లలు బాగుండాలి.
హ్మ్. హ్మ్.
ఇది మా తాలూకా కోరిక.
హ్మ్. హ్మ్.
మా ప్రేమలో ఈ కోరికలు ఉన్నాయి.
హ్మ్.
ఈ కోరికలను సఫలం చేసుకుంటూ మేము ముందడుగేస్తున్నాం తప్ప ఎవరికి బాధ కలిగించట్లేదు, ఇబ్బంది కలిగించట్లేదు.
హ్మ్.
ఇలా చేయండి అని అందరికీ మేము సంకేతాలు ఇవ్వట్లేదు.
హ్మ్.
మేము చేసిన దాన్ని మేము సమర్థించుకోవట్లేదు.
హ్మ్.
మేము చేసింది రైట్ అని కూడా చెప్పట్లేదు. విమర్శకులకు చెప్తున్నాను. నా చొక్కా విప్పి అన్ని విషయాలు చెప్పాను కాబట్టి నా పుట్టుమచ్చలు లెక్క పెట్టారు. మీ చొక్కాలు విమర్శకుల తాలూకు చొక్కాలు విప్పితే వాళ్ళకి ఇన్ని పుట్టుమచ్చలు ఉంటాయి.
రెండు, మూడు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు గూడా ఉన్నారు.
చేసి రహస్య జీవితాలు గడిపి భార్యలకు చంపేసేవాళ్ళు ఉన్నారు, భర్తలకు చంపేసేవాళ్ళు ఉన్నారు.
అబ్బే! అవును.
పిల్లల్ని చంపేసే వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని దూరం పెట్టేసే వాళ్ళు ఉన్నారు, హింసించే వాళ్ళు ఉన్నారు, శాడిస్టులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
మేము అలా లేమే,
<laughs>
ఫెయిర్గా ఉన్నాం.
హ్మ్.
What is wrong with us చెప్పాలి కదా, విమర్శకులు చెప్పాలి.
అస్సలు లేదు. నేను చెప్తున్నాను. అస్సలు లేదు.
మా వల్ల ఒక్కరికి హాని జరిగిందా?
ఆ!
ఒక్కరికి చెప్పండి, వన్ పర్సన్ హాని జరిగేటట్టు.
హ్మ్.
అందరికీ ఎక్కడ వ్యవహారం అక్కడ చక్కదిద్దే ప్రయత్నమే చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా భవిష్యత్తులో ఇంకా చెయ్యాలని వ్యాపారాలు కూడా చేస్తున్నాం.
అవును. వ్యాపారాలు చేయాలి. మాధురి గారిని స్ట్రాంగ్ చేయాలండి. ఎందుకో నాకు మాధురి గారు సైడ్ నుంచే నేను నేను తన తనకే ఇనిషియేట్ తీసుకుంటున్నా అసలు. ఎక్కడో తను డిస్టర్బ్ అయ్యారు. తన ఫ్యామిలీ ఎందుకు డిస్టర్బ్ అయింది అనే ఫీలింగ్ ఉంది నాకైతే.
అయింది అయింది డిస్టర్బ్ అయింది, నష్టపోయింది.
యెస్. ఆ! ఆ!
నష్టపోయిన దానికి నేను ఆసరాగా నిలబడ్డాను, బాసటగా నిలబడ్డాను.
తనకి మంచి ఫ్యూచర్ ఉండాలి. అవును.
నిలబడటం నేను చేసిన తప్పు అనుకుంటే ఇంకా వాళ్ళకి విజ్ఞతకే వదిలేస్తున్నాను తప్ప నేను ఇదైతే తప్పు అని అనుకోవట్లే, ఇది నా ధర్మం.
హ్మ్. హ్మ్. యాహ్! యెస్. ఖచ్చితంగా అండి. అంటే ఈ వాలంటైన్స్ డేకి ఏమి ప్లాన్ చేసుకుంటున్నారండి? జనరల్‌గా అడుగుతున్నా. సెలబ్రేట్ చేసుకుంటారా? ఇన్నేళ్ల నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నారా? ఇప్పుడు ప్లాన్స్ ఏమున్నాయి? ఒకసారి మేడం అందరి ముందు సార్‌కి ప్రపోజ్ చేస్తారా ప్లీజ్?
ప్రపోజ్ చేయడానికి ఎవ్రీ ఇయర్ వ్యాలంటైన్స్ డే ఏముంది, సరదాగా కేక్ కట్ చేసుకుంటాం, ఎక్కడికైనా డిన్నర్ పార్టీ అంతే.
ఆ! ఆ! ఆ!
Raju, I love you.
ఆ!
Thank you Raju, happy Valentine's Day.
Thank you Raju. <laughs> Raju అని పిలుస్తారా?
Raju
okay. ఒక డే అంతా ఎలా ఉంటుందండి అసలు మీకు? ఒక డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఎలా ఉంటుంది?
నాకు అసలు డే స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే ఒక డే ఇంత త్వరగా అయిపోయింది అనిపిస్తుంది రాజాతో ఉంటే, అసలు టైమే తెలీదు.
హ్మ్. హ్మ్.
చాలా హ్యాపీగా భోజనాలు, ఫుడ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు ఎవరు వచ్చినా ఎంజాయ్ చేస్తూ రోజుకో నలభై యాభై మంది కలిసి భోజనం చేస్తూ కాన్స్టెన్సీలో ఉంటాయి.
హ్మ్. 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 కానీ ఇప్పుడా హ్మ్.
నైట్ సరదాగా ఒక సినిమా చూస్తూ ప్రజలతో ఉంటూ అని
నేను ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్కైనా సరే వంట చేసి పెట్టేస్తా ఎంతమంది వచ్చినా. సో అందరూ నాకు ఎక్కువ మంది పీపుల్తో కలిసి ఉండడం నాకు ముందు నుంచి ఎక్కువ ఇష్టం.
మా ఎంజాయ్మెంట్ అంతా క్యాడర్తోనే, కార్యకర్తలతో ఉంటుంది.
హ్మ్. అసలకి మిమ్మల్ని మేడమే బీట్ చేసి వెళ్ళిపోయేలా ఉన్నారే పాలిటిక్స్‌లో అనిపిస్తుందసలు.
అలా ఏం లేదు.
ఇప్పటి నుంచే అందరితోని కలిసిమెలిసి ఆ!
చేస్తారు, సర్వీస్ చేస్తారు, బాగా సర్వీస్ చేస్తారు. ఏం కావాలి?
ఆ!
మంచి పేరు కావాలంతే ప్రజలు.
ఒక పొలిటీషియన్‌గా ఎదగాలంటే ఏ ఎట్లా?
ఎదగాలంటే మనలో నాకు తెలిసి నేను నీతి, నిజాయితీ, కమిట్మెంట్ ఉండాలి.
అంటే తనని హ్మ్. హ్మ్.
ఇచ్చిన మాట కోసం మనం నిలబడి తీరాలి.
హ్మ్.
నాయకత్వం. నేను చిన్నప్పటి నుంచి ఉద్యోగం చేసుకుంటే ఎవరికో సెల్యూట్ చేసుకొని జీవితం గడిపేసి తిరిగేస్తే అరవై సంవత్సరాలు అయిపోతుంది, రిటైర్మెంట్, జీవితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాదు. జీవితం అంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో క్రెడిబిలిటీ సాధించాలి, సంపాదించాలి అని చిన్నప్పుడే నేను అనుకుని దీనికి సినీ రంగం కానీ రాజకీయ రంగం కానీ మంచిదని ఆలోచించి సినీ రంగం వైపు కూడా ట్రై చేసి అక్కడ మనకు కుదరదు, అక్కడ మనం సెట్గా అని చెప్పి రాజకీయాల్లో, విద్యార్థి రాజకీయాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి ఈ స్థాయికి రాగలిగాం.
హ్మ్. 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 హ్మ్.
నేను తీసుకున్నది ఒకటే, మా మాస్టర్ చిన్నప్పుడు చెప్పినటువంటి మాట, అవినీతి చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
నేను ఈ చేతులతో ఎప్పుడు అవినీతి చేయలే. ఈ రోజు వరకు పాతికేళ్ల జీవితంలో లంచం తీసుకోలే, నా డబ్బులే ఖర్చు పెట్టాను, ఎవరికి మోసం చేయలే.
హ్మ్. హ్మ్.
నమ్ముకున్న కార్యకర్తకి పైకి తీసుకొచ్చాను తప్ప నా వరకు నేను ఎవరికి మోసం చేయలే.
హ్మ్. హ్మ్.
రాజకీయంగా ఈ క్రెడిబిలిటీ ఎప్పుడైతే మనం ఈ ఎథిక్స్ పెట్టుకుంటామో అదే మనల్ని పైకి తీసుకొస్తుంది.
హ్మ్. అవును.
రాజకీయాల్లో ఉండేవాళ్ళు చాలామంది త్యాగధనులు ఉన్నారు, గొప్పోళ్ళు ఉన్నారు.
హ్మ్.
మా ఇంట్లో పాపకు పుట్టినరోజు ఉంటుంది, కానీ ఆ ఇంట్లో చనిపోయి ఉంటాడు, అక్కడెళ్ళి కూర్చుంటాం, పుట్టినరోజు పక్కన పెడతాం.
అవును.
మేము రెండు రోజులు మూడు రోజులు తిండి లేకపోయినా మా బాధపడుతుంటాం, కానీ ఎదుటివాడి కష్టంలో ఉంటే మా భోజనాలు మానైనా సరే వెళ్ళి వాడి కోసం కష్టపడతాం.
హ్మ్. అవును.
రాజకీయ నాయకుడు చేసే త్యాగం కష్టం అందరూ చేయలేరు, అన్ని ఫీల్డ్స్ వాళ్ళు చేయలేరు.
హ్మ్.
ఎందుకో సమాజం అలా పోర్ట్రేట్ చేసింది పొలిటీషియన్.
హ్మ్.
నిజాయితీగా ఉండే రాజకీయ రాజకీయ నాయకులు, నేతలు చాలామంది ఉన్నారు, చాలామంది చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
నేను కోరుకున్నది ఒకటే, నాయకుడు అనేవాడు లీడర్గా ఉండాలి తప్ప ఎమ్మెల్యేగాను ఎంపీగాను లేదా మంత్రి అయిపోతే లీడర్ కాలేడు.
హ్మ్. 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 హ్మ్.
లీడర్ వేరు, నాయకు మామూలు రాజకీయ నాయకుడు వేరు.
యెస్. ఖచ్చితంగా అండి. మాధురి గారు, మీరు సార్‌ని ఇంకా ఫుల్ టైమ్ పొలిటికల్ లీడర్‌గానే చూడాలనుకుంటున్నారా? ఇంకేమైనా ఆశలున్నాయా మీకు?
లేదు, నేను ఫుల్ టైమ్ పొలిటికల్ లీడర్గా చూడాలని అనుకుంటున్నాను.
హ్మ్.
అంతకు మించి నేను ఇంకెందులో కూడా చూడాలనుకోవట్లేదు.
హ్మ్.
నా నా ఊపిరే రాజకీయం, పాలిటిక్స్.
<laughs> హ్మ్.
నాకు ఇంకేముంటాయి అయితే ఉంటాయి.
హ్మ్.
తనకి ఒక విమెన్ ఎంటర్ప్రెన్యూర్గా చేసి ఒక స్థాయికి తీసుకొస్తే నాకున్న శక్తితో నాకున్న బలంతో చేయగలిగితే ఆమె ఎస్టాబ్లిష్ అయినప్పుడు ఆమె దారులు వెనుక్కుంటారు, ఆమెకే మార్గాలు వస్తాయి, ఎలా చేయాలి ఎలా ఉండాలి అనేది
హ్మ్. హ్మ్. అవును. యెస్. అంటే జనరల్‌గా ఇప్పుడు ఇంటర్వ్యూస్‌కి వెళ్తున్నారు గదా! అందరూ అడిగితే ఖచ్చితంగా ఇంటర్వ్యూలు ఇవ్వాల్సిందే మరి మీరు.
ఇస్తాం.
ఆహ్, అప్పుడు రకరకాలుగా మాట్లా అన్ జ రకరకాలుగా మాట్లాడతారు. రకరకాల థంబ్స్ పెడుతూ ఉంటారు. అసలు ఈ డిస్కషన్ వస్తదా ఇంట్ల?
వాళ్ళు టీఆర్పీ రేటింగ్ కోసం ఏదేదో పెట్టేసుకుంటారు, చూసి నవ్వుకుంటూ ఉంటాను నేను.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఏంటి వాళ్ళు వాళ్ళు ఎదగడానికి, వాళ్ళకి డబ్బులు రావడానికి ఏవో మినిట్ థంబ్నైల్స్, ఏవో క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్ అడిగితే ఏదో
హ్మ్. చాలా.
నిన్న ఎవరో నాకు చెప్పారు,
రేటింగ్ పెరుగుతుందని.
ఆ!
ఏంటన్నా మీ వీడియో పెడితే వన్ మిలియన్ వెళ్ళిపోతుంది వన్ డేలో అన్నారు.
అవును. <laughs> హ్మ్.
వన్ డేలో వన్ మిలియన్, టూ అంటే అవర్కి టెన్ థౌజండ్ వెళ్తున్నాయి ఇలా ఇలా చెప్పారు.
అవును. వెళ్తది. హ్మ్.
ఇది ఏం చేయాలండి ఏంటంటారంటే ట్రెండింగ్ అలా నడుస్తుందన్న, అందుకే మాకు కావాలన్న.
హ్మ్.
ఓకే ఇస్తాం, ఎంతమంది అడిగినా అంతమందికి మా అభిప్రాయం చెప్తాం, వస్తాం.
హ్మ్. హ్మ్.
కానీ అదే మీరు అన్నట్టే ఆ థంబ్నైల్స్ అవన్నీ నెగిటివ్ పెట్టి కంపు చేయటం కరెక్ట్ కాదు కదా, రాంగ్ ఒపీనియన్ ఇస్తాను.
హ్మ్. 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 హ్మ్.
నేను చెప్పింది వేరు, మీరు పెడుతున్నది వేరు అని అనుకున్నా.
అవును. ఈ మధ్య అయితే ఒకటి వే ఒక వీడియో చాలా వైరల్ అయింది.
సరే
నెక్స్టు ఆహ్, బాబు వస్తున్నాడు ఇంట్లోకి అని.
<laughs> బాబు వచ్చినప్పుడు నేనే చెప్తాను, బాబుని కనాలనుకుంటున్నానంటే కనాలనుకుంటున్నాను. సో వచ్చినప్పుడు నేను అది కూడా చెప్తాను.
ఆ!
నేను అన్ని డైరెక్ట్గా చెప్తున్నాను కదా, ఇది కూడా చెప్తాను, ఏముంది.
ఆ! ఆ! ప్లాన్స్ ఉన్నాయా శ్రీనివాస్ గారు నిజంగానే?
ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారు ఇప్పుడు మాకు.
హ్మ్.
వాళ్ళ జీవితాలు చూసాం.
హ్మ్.
ఏమో ఒక duvvada srinivas జూనియర్ ఉంటే
<laughs> హ్మ్.
ఉంటే మరో కొంతకాలం మన పేరు నడుస్తుంది కదా. ఒక ఆశ, భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎలా ఉన్నాయో తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే అలా అని అమ్మాయిలు తక్కువని ఏం అనట్లేదు.
దైవ నిర్ణయం,
హ్మ్.
అమ్మాయిలు అయితే మాత్రం లెగసీని
ఒక దైవ నిర్ణయం,
హ్మ్.
తీసుకెళ్ళరా ఇంటి కానీ చిన్న బాబు కావాలని చిన్న మా పిల్లలు ఎప్పుడు రాఖీ కట్టడానికి ఎవరు బ్రదర్స్ లేరని ఏడుస్తూ ఉంటారు, తమ్ముడు కావాలి తమ్ముడు కావాలని.
అవును. హ్మ్. హ్మ్.
సో అలాగా శ్రీనివాస్ గారు లెగసీని వీళ్ళ కోసం అలాగా ఒక బాబుని కందామని అయితే అనుకుంటున్నాం.
Wish you all the best అండి.
దైవ నిర్ణయం.
Thank you.
ఖచ్చితంగా అండి.